స్త్రీల మంగళసూత్రాల తాడులో పిన్నిసులను ఉంచితే ఏమవుతుంది? ఈరోజు మనం తీసుకున్న టాపిక్ ఇదే. పురాతన కాలం నుంచి మన పెద్దలు పూర్వీకులు పాటిస్తున్న ఆచారాలు, సాంప్రదాయాలు, పద్ధతులు, విశ్వాసాల గురించి చాలామందికి తెలుసు. అయితే కొందరు వాటిని మూఢనమ్మకాలని కొట్టిపారేస్తూ ఉంటారు. కానీ వాస్తవానికి చెప్పాలంటే వాటిని పాటిస్తే మనం కోల్పోయేదేమీ ఉండదట. ఒకవేళ నిజంగానే జరిగితే మనకు మంచిదేగా. దీంతో ఆ నమ్మకం గురించి మనం ఇతరులకు చెబుతూ ఉంటాం కూడా. అయితే అలాంటి నమ్మకాల్లో కొన్నింటిని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్త్రీలు మంగళసూత్రాల్లో పిన్నిసులు ఉంచరాదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే మంగళసూత్రం వేద మంత్రాలతో ప్రభావం కాబడిన భర్త ఆయువు పట్టు. మంగళసూత్రం స్త్రీ హృదయం వద్ద ఉంటుంది. ఇనుముతో చేసినవి దివ్యశక్తులను ఆకర్షించే గుణాలను కలిగి ఉంటుంది. పిన్నుసు కారణంగా దివ్యశక్తులను ఆకర్షించి భర్తను శక్తిహీనుణ్ణి చేస్తాయి అంట. దీంతో భర్తకు అనారోగ్యం కలుగుతుంది. అంతేకాదు, భార్యాభర్తల మధ్య ఒకరిపై ఒకరికి అనురాగం కూడా తగ్గుతుందట. కాబట్టి ఇలాంటి అలవాటు ఉంటే వెంటనే మానుకోవాలి. అంతేకాదు, స్త్రీలు మట్టి గాజులు ధరిస్తే చాలా మంచిది. ఈ గాజులు ఐశ్వర్యాన్ని కలిగించడమే కాకుండా వీటి శబ్దం శుభాలను, అనురాగాలను పెంచుతుందట. ఇంట్లో గుర్రం బొమ్మలను కూడా ఉంచకూడదట. దీని కారణంగా డబ్బు విపరీతంగా ఖర్చు అవుతుందట. ఒకవేళ డబ్బు వచ్చినా అది నిలవదని పురాణాలు చెబుతున్నాయట. అంతేకాదు, మీరు బయటకు వెళ్ళేటప్పుడు ప్రతిరోజు మీ భార్య కుడి చేతికి తాకి వెళితే మీకు అంతా శుభమేనట. అంటే ఉద్యోగంలో ఎలాంటి ఇబ్బందులు ఉండకపోవడం, సంపద రావడం జరుగుతుందట. ఇలా జరుగుతుందని పురాణాల్లో స్పష్టంగా ఉన్నాయని కూడా చెబుతూ ఉంటారు. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి. ఈ వీడియో కింద మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో పెట్టండి. మరి మరింత ఇలాంటి సమాచారం తెలుసుకోవాలని మీకుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి Telugu Mojo Kathalu ఛానల్.